హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ నిద్రలేసినారా? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మా పిల్లలకి క్యారీ ఏం చేస్తున్నానంటే నేను పులిహోరం చేస్తున్నా ఫ్రెండ్స్. మంచు అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్ బయట. ఏం అసలు బయటకు పోయేట్టుగానే లేదు. పండగ వెళ్ళిపోయిన నుంచి ఇంకా ఎక్కువైపోయింది మంచు. రోజు కూరలే కదా అని ఈరోజు అయితే నేను పులిహోరం అయితే చేస్తున్నాను. టైం కూడా అవుతుంది ఫ్రెండ్స్, తొందర తొందరగా అయ్యేది ఇది అని పులిహోరం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. కమ్మగా ఉండే పులిహోరం. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీ పిల్లలకి? మేమైతే ఈరోజు ఇది చేస్తున్నాము. బయట అయితే మంచు ఎట్టు కూర్చుందంటే అటు కూర్చుంది. Good morning. పొద్దున్నే నిద్ర లేచేసింది. బయట మంచు చూసినారు ఫ్రెండ్స్ ఎలా పడుతుందో, అందుకే పిల్లలకు జలుబులు జ్వరాలు అన్నీను. స్వెటర్లు వేసుకొని తలకు గుడ్డ కట్టుకున్నా కూడా అలాగే ఉంది మంచు. ఏమన్నా పోయింది చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉండే పులిహోరం అయితే రెడీ చేసేసినాను. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఈరోజు మా పిల్లలకైతే పులిహోరం.
నూనె పూసింది.
చూడండి ఫ్రెండ్స్, పులిహోరం అయితే చక్కగా రెడీ చేసేసినాను. చాలా టేస్ట్ ఉన్నది, పిల్లలకు కూడా చాలా ఇష్టము. మా పాపకు జడయ్యాలా, అమ్మ రెడీ అయింది. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్టున్నారు? మేము బాగుండాం. స్కూల్కి రెడీ అయినాం ఫ్రెండ్స్. ఇంకా పోవాలి జడేసుకొని. Good morning friends. Good morning friends, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్.
చలికోటి ఫుల్గా వేసినాడు మా సంజయ్. బయట చూసినారా మనసు బీభత్సంగా ముద్దుతుంది. ఈరోజు క్యారీకి అయితే పులిహోర చాలా బాగుంది. ఎలా ఉందో కొంచెం తీసుకొని చూడు నేను,
బాగున్నా.
సూపర్గా ఉన్నది. ఇది పొద్దు పొద్దున్నే మా చిన్న ఐడియా ఫ్రెండ్స్. రామా జడేస్తారా?
చూడండి ఫ్రెండ్స్, క్యారీలు అయితే పెట్టేసినాను. పులిహారము నంచుకోవటానికి కారాలు, నీళ్ళు, వేడి నీళ్ళు కాంచి బాటిల్కి పోసి పెడుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మంచు అలా కురుస్తుంది, పిల్లలకు మళ్ళీ జలుబు చేస్తుందని. ఇవి కూడా వేడి నీళ్ళేను ఇప్పుడు తాగేదానికైతే ఇస్తాను. టిఫిన్ తింటున్నారు. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా వచ్చే రోగాలు ఏమో వస్తూనే ఉన్నాయి. ఏం చేయని వాళ్ళకైతే ఏమి రావు ఫ్రెండ్స్. బయట చూడండి మంచు ఎలా కురుస్తుందో ఏమో అసలుకు. ఈ మంచే అసలుకు జ్వరాలు అందరికీ పిల్లలకు బాగాలేకుండా. చూడండి ఫ్రెండ్స్, చూడండి అసలు ఏమన్నా కనిపిస్తుందేమో చూడండి. చూడండి మన్ మనసుకి మనసుకి కూడా కనిపించకుండా మంచు పట్టేసింది చూడండి. ఈ ఈ విధంగా మనసు గురించి పిల్లలకు అయితే జలుబులు చేసి జ్వరాలు రాక ఏమొస్తాయి. తొమ్మిది దాకా క్లైమాక్స్ ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఈ మధ్య ఎందుకో పండగ వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఎక్కువ అయిపోయింది చూడండి మంచు. వర్షం కురిసినట్టు కురుస్తుంది చూడండి ఫ్రెండ్స్ మనసు. అసలు చూడండి ఎలా పట్టేసిందో. పొద్దు సూర్యుడు ఏమో వచ్చినా కూడా మనసు అయితే కమ్మేసింది. ఫుల్ మంచు ఫ్రెండ్స్. టైం అయితే ఇప్పుడు ఏడున్నర ఏడు ముప్పై ఐదు కావస్తుంది. అయినా కూడా చూడండి మనసు ఎలా కూర్చుంది. మాకైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు పాలు దీని కూడా బాగాలేదు. పిల్లల క్యారీ అయితే సర్దేసి పాలు తీయటానికి అయితే పోవాలి ఫ్రెండ్స్. మంచు కురుసుని ఏమన్నా కురుసుని నాకైతే ఈ మంచు కురుస్తా ఉంటే అసలే పడ్డం లేదు, జలుబు ఎక్కువైపోతుంది. ఇప్పుడైతే ఇంక పాలు తిని పోవాలా బ్యాగ్లో. పననా మంచు ఎక్కువ కురుస్తుంది పా పాప. చుట్టూలు అయితే టిఫిన్ తింటాను వాళ్ళతో పాటు, నాకు దోశ కావాలని. ఇప్పుడైతే క్యారీ బ్యాగ్లో పెట్టేసి పానా ఏం తింటున్నావు? దోశ తింటున్నావా? పా తిందు పైంట్లేవా. మంచు చూడు ఎట్టు కురుస్తుంది, బయటకే రావద్దు అసలు. కానీ తాప్సీ తొందరగా టైం అయింది. కానీ ఇది ఫ్రెండ్స్ ఈ పూట మా చిన్న వీడియో. పొద్దు పొద్దున్నే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends. తెస్తానా.